ముందుగా మీడియా మిత్రులకు స్వాగతం. ఇది పిలిపించడం ఎందుకు జరిగిందంటే, ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో మనకి ప్రశాంతంగా ఎలక్షన్స్ జరగాలని అందరూ కోరుకుంటున్నారు. దీనికోసం మన వెస్ట్ జోన్ పరిధిలో ఉన్న four police stations, one town, two town, Bhavanipuram, ఇబ్రహీంపట్నంలో ఉన్న A D sheets, suspect sheets, rowdy sheets ఉన్నారు. మొత్తం టూ ఫార్టీ నైన్ మెంబర్స్ని పిలిపించడం జరిగింది. ఇక్కడ పిలిపించి వాళ్ళకి ముందే కాషన్ ఏం జరిగింది, వాళ్ళని ఎవరో ప్రలోభ పెట్టో ఏదో భయభ్రాంతులు చేసో దేనికి లొంగకుండా వాళ్ళని ఒక ఎనీ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయొద్దు. ఎందుకంటే అలా చేయడం జరిగితే వాళ్ళ మీద స్పెసిఫిక్ కేసెస్ పెట్టడం జరుగుతుంది. స్పెసిఫిక్ కేసెస్ వల్ల వాళ్ళు జైలుకి పోవడం జరుగుతుంది. అదే కాకుండా ఎక్స్టర్న్మెంట్ మీడియా కూడా పెట్టడం జరుగుతుంది. దీనివల్ల వీళ్ళ ఫ్యామిలీస్, వీళ్ళ మీద ఆధారపడ్డ పేరెంట్స్ కానీ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ కానీ సఫర్ అవుతారు. అదే వాళ్ళ కాషన్గా చెప్పడం జరిగింది. ఇది కాకుండా వీళ్ళు దీన్ని ఒక అవకాశంగా వాడుకొని పోలీస్కి ఒక ఇన్ఫార్మర్స్గా పనిచేసి ఇక్కడ ఏమైనా జరిగే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉంటే వీళ్ళే స్వయంగా ముందుకొచ్చి మాకు చెప్పడం జరిగితే దాన్ని ఒక పాజిటివ్ బిహేవియర్ చేంజ్గా కన్సిడర్ చేస్తాం. ఈ కన్సిడరేషన్ ఇలానే కంటిన్యూ అయితే టైం వచ్చినప్పుడు హిస్టరీ షీట్స్ క్లోజ్ చేయడం జరుగుతుంది. హిస్టరీ షీట్సే క్లోజ్ చేయడం కాదు, వాళ్ళకి వచ్చిన స్కిల్ ప్రకారం వాళ్ళ డ్రైవర్స్ అయితే డ్రైవర్స్, వాళ్ళకి టెక్నికల్ స్కిల్ వస్తుంది, పెయింటర్స్ అయితే పెయింటర్స్, వాళ్ళకి ఏది వస్తుంది మాకున్న సిఎస్ఆర్తోని మాకు తెలిసిన కంపెనీస్తో మాట్లాడి వాళ్ళకు ఒక జాబ్ ఉపాధి కూడా కల్పించడం జరుగుతుంది. సో ఇది ఒక పాజిటివ్ అవకాశంగా తీసుకోవాలి. పోలీస్ కౌన్సిలింగ్ అంటే ఏదో పిలిపించి వాళ్ళకి ఏదో భయభ్రాంతులు చేయడం కాదు, వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి తెలుసుకోవాలి. అదే కాకుండా వాళ్ళు ఇది కూడా తెలుసుకోవాలి, ఒక అవకాశం ఇది వాళ్ళకి. ఈ రెండు నెలలు వాళ్ళు ఉండి ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే వాళ్ళ మీద ఉన్న ఒపీనియన్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో ఏదో తప్పు చేస్తారు, దాంతో వాళ్ళకి లేబుల్ చేయకుండా ఇది ఒక వాళ్ళ రెండో అవకాశంగా వాడుకోవాలని ఈ మీడియా నుంచి నా రిక్వెస్ట్. అంటే ఈ మెసేజ్ అందరికీ పాజిటివ్గా ఇవ్వాలి. అదేవిధంగా మీ సపోర్ట్ కూడా ఎలక్షన్స్లో మాకు ఉంటుందని కోరుకుంటున్నాను.
సార్, మారిన నేరస్తుల్ని నేర బాధ్యతలు చేసే అవకాశం ఉందా సార్?
అదే ఎవరైతే ఇప్పుడు మీ ముందే చెప్పడం జరిగింది, ఇంత చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఇల్లీగల్ యాక్టివిటీస్ దేంట్లో ఉంటే డెఫినెట్గా ఎక్స్టర్న్మెంట్ పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా గ్రావిటీ బట్టి సెక్షన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. Depending on the gravity of offence will take action.
సరే, కౌన్సిలింగ్కి అందరూ వస్తున్నారండి.
ఈసారి అందరూ వచ్చారండి, మొత్తం టూ ఫార్టీ నైన్ మెంబర్స్ని చూడడం జరిగింది.
వెస్ట్ జోన్ మొత్తం టూ ఫార్టీ నైన్ అండి. అంటే ఆల్ షీటర్స్ అండి, ఓన్లీ రౌడీ షీటర్స్ అండి?
కాదండి, దీంట్లో మీకు D C, K D, crime suspect, rowdy sheets, law and order suspections మొత్తం మీకు ఆ డీటెయిల్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ వెస్ట్ జోన్ సంబంధించిన నాలుగు స్టేషన్లు సంబంధించిన.